సమాజ అవసరాలు తీర్చేలా పరిశోధనలు జరగాలని ఉస్మానియా విశ్వవిద్యాలయ కులపతి, రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయ ఫిజిక్స్ విభాగం multifunctional materials for societal application అనే అంశంపై నిర్వహిస్తున్న మూడు రోజుల అంతర్జాతీయ సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఫిజిక్స్ విభాగం నిర్వహిస్తున్న ఈ సదస్సు విజయవంతం కావాలని గవర్నర్ ఆకాంక్షించారు. పరిశోధన ఫలితాలు సాధారణ పౌరులు, ముఖ్యంగా గిరిజన ప్రాంత అందాలని అభిప్రాయపడ్డారు. ప్రస్తుత ఆధునిక ప్రపంచంలో విభిన్న విభాగాలు కలిసి పనిచేయడం అత్యంత ముఖ్యమని, అప్పుడే చౌకగా నాణ్యమైన ఉత్పత్తులు అందుబాటులోకి వస్తాయని అన్నారు. ఆరోగ్యం, వైమానిక రంగాల్లో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, తద్వారా ఆర్థిక అభివృద్ధికి బాటలు పడతాయని వివరించారు. ఓయూ ఫిజిక్స్ విభాగాన్ని నిర్వహిస్తున్న ఈ సదస్సును ఓ వేదికగా మలుచుకొని అనేక పరిశోధనలకు సంబంధించిన చర్చ జరగాలని, మరిన్ని కొత్త ఆలోచనలకు అంకురార్పణ జరగాలని ఆకాంక్షించారు. సదస్సుకు అధ్యక్షత వహించిన ఉస్మానియా యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య కుమార్ ములుగరం మాట్లాడుతూ పరిశోధనలో ఓయూ అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడుతుందని అన్నారు.
Crucial for realizing this full, full potential. Further, research must emphasize environmentally sustainable and energy efficient materials. The application of these materials in, in, in electronics, aerospace and healthcare is transformative. Ongoing innovation will unlock new markets and drive economic growth. I urge all participants to focus on discovering and developing materials that are not only innovative but also accessible, affordable and sustainable. Their benefits reach the common people, especially those in rural and tribal communities, enhancing their daily lives with practical, durable and e- eco-friendly solutions. The pursuit of truth through research should always be applied for the welfare of the world. True knowledge uplifts all and should always be aligned with righteous and collective well-being. I wish that this conference serves as a vital forum for scholars, industry leaders and researchers. It fosters knowledge, knowledge exchange, collaboration and groundbreaking discoveries in material science. I commend the efforts of all the participants in advancing this important field. Thank you. Jai Hind, Jai Bharat.
అలాగే Honourable Vice Chancellor of Osmania University Professor Kumar Molugaram గారు అధ్యక్షత వహించారు. గెస్ట్ ఆఫ్ ఆనర్స్గా A R C I Director R Vijay, A M D Director Hyderabad Dheeraj Pandey గారు గెస్ట్ ఆఫ్ ఆనర్గా అటెండ్ అయినారు.
The former Vice Chancellors, Dean, Science faculty, principals from various colleges, all heads of the departments, C B A S, all faculty members, especially delegates, our alumni of uh, department, one of alumni of department, Miriyala Muralidhar, Muralidhar is going to attend, is going to deliver a lecture, keynote address in this conference. He came from Japan, and uh, another fellow, Professor Jonnalagadda Srikanth, he came from South Africa.
అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు ప్రాధాన్యత ఉన్న పదవులు కేటాయించాలని ఓబీసీ డెమోక్రటిక్ జేఏసీ డిమాండ్ చేసింది. బీసీల జనాభా దామాషా ప్రకారం నామినేటెడ్ పదవులలో ప్రాతినిధ్యం కల్పించాలని, హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల నియామకాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని పలువురు రాజకీయ ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. hyderabad కాచిగూడ అభినందన్ గ్రాండ్ హోటల్లో O B C democratic J A C convener Kola Janardhan ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్లపై అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న సిపిఐ మాజీ ఎంపీ అజిత్ పాషా మాట్లాడుతూ దేశ ప్రజల్లో యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతుందని, సామాజిక న్యాయం సాధించడమే లక్ష్యంగా బీసీలు పోరాటం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. బీసీ రిజర్వేషన్ల చట్టబద్ధతకై పార్లమెంట్లో బిల్లు ఆమోదించాలని, దీనికి సిపిఐ పూర్తి మద్దతు తెలుపుతుందని ఆయన అన్నారు. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు అరవింద్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు యాభై శాతం సీట్లు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. బీసీ బిల్లును పార్లమెంట్లో ఆమోదిస్తేనే రాజ్యాధికారంలో వాటా దక్కుతుందని అన్నారు. న్యాయ వ్యవస్థలో కూడా బీసీ రిజర్వేషన్లను అమలు చేయాలని ఆయన కోరారు. అన్ని రాజకీయ పార్టీలు పదవుల కేటాయింపులో బీసీలకు సముచిత న్యాయం కల్పించాలని, లేకపోతే ఆ పార్టీలను నిలదీస్తామని ఆయన హెచ్చరించారు.
విషయంలో మేము కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున కూడా ఆల్రెడీ మన రెజల్యూషన్స్ ఎన్నోసార్లు మేము చేసాము. మన జనరల్ సెక్రటరీ డి రాజా గారు పార్లమెంట్ లో ఉన్నప్పుడు లేకుంటే ఇప్పుడు బయట వచ్చిన తర్వాత కూడా ఈ విషయాల్లో చాలా మాట్లాడారు. We are one among with you. ఈ సాంఘిక న్యాయం గురించి ఎంత దూరం అంటే ఆ దూరం పోవడానికి సిద్ధంగా ఉన్నాము. లాస్ట్ లో కోలా జనార్దన్ గారు ఒక విషయం చెప్పారు. అసలు మన అరవింద్ కుమార్ గౌడ్ గారు చెప్పారు ఏంటంటే డైరెక్ట్ యాక్షన్ లో పోవాలి, without action there be no reaction. So ఇప్పుడు మనం ఈ తీర్మానం చేసి పాస్ చేసి గవర్నమెంట్ కి పంపిస్తాం, లేకుంటే త్రూ ప్రెస్ వాళ్ళు చూస్తారు. కానీ ఆ కదలిక ఎప్పుడు వస్తుంది అంటే మేమందరూ సిద్ధంగా ఉన్నాము, రేపు డైరెక్ట్ యాక్షన్ కి పోవడానికి సిద్ధంగా ఉన్నామంటే అప్పుడు వాళ్ళు గాబరా పడి ఏమైనా కొంతవరకు చేయవచ్చు. సో విషయం గురించి మనం అందరం ఆ డైరెక్ట్ యాక్షన్ గురించి మీరు రెడీగా ఉండాలని నా నా పార్టీ తరఫున మేము అందరికీ కోరుతున్నాము. Thank you.
ఇచ్చే నినాదం బీసీలు కులాలు మరవండి, కులవృత్తులు మరవండి, బీసీ అనే ఒక ఏకైక నినాదంతో మనం ముందుకు వెళ్తేనే కానీ మన పిల్లల్ని మనం ఒకరికొకరు ఇచ్చుకుందాం, పెళ్లి చేసుకుందాం, అరవై శాతం ఒకటైతాం, అప్పుడే మనకు రాజ్యాధికారానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనం ఇంతకుముందు చూసాం, ఒక్క బీసీ నాయకుడు ఎదిగిందంటే ఉన్నత వర్ణాలు ఇంకో బీసీ నాయక కులాలను తిట్టిపియటం జరుగుతుంది, లేకుంటే గొడవలు పెట్టడం జరుగుతుంది. అలాంటిది రాకుండా మనందరం కూడా ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నామో, మిగతా రాజకీయ పార్టీలు ఉన్నాం, మనం సామరస్యంగా ఒకే గొంతు, ఒకే ఒకే కులం, అదే బీసీ కులం అని చెప్పి మనం పోయిన రోజే మనకు ఆ రాజ్యాధికారం వస్తుందని మనం చేస్తూ ఉన్నాం. జ్యుడిష్ ఏ ఏదైనా కానీ ఇప్పుడు ఇంతకుముందు సోదరులందరూ చెప్పారు, సరే అది కేంద్రంలో మరి పార్లమెంట్లో ఒక చట్టంగా రూపొందించక ముందు నిజంగా ఈ రాజకీయ పార్టీలకు చిత్తశుద్ధి ఉంటే వారి చేతిలో ఉన్నటువంటి రాజకీయ పదవులు, రాజకీయంగా వాళ్ళ పార్టీ పదవులు అన్నీ కూడా బీసీలకు యాభై శాతం ఇవ్వాల్సిన అవసరం ఉందని మనం చేస్తా ఉన్నాం.
ప్రభుత్వము ఒకటే చెప్తుంది, మీకు కల్పిస్తామని. కానీ మేము ఒకటే అడుగుతున్నాము, మీ అందరికీ విషయం తెలుసు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా బీసీలకి రిజర్వేషన్ కల్పించి ఉద్యోగ పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, విద్య పరంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా బీసీలు బీసీలో ఇప్పుడు మనం చూసుకున్నాం మొన్న బీసీలో జనాభానేమో అరవై శాతం పైన ఉంటారు. రిజర్వేషన్ల దానికి వచ్చేసరికి బీసీల సంఖ్య తగ్గుతుంది. ఎందుకు తగ్గదని ఆలోచిస్తే, ఎందుకంటే ఓసీల సంఖ్య పెంచడం కోసం బీసీల సంఖ్య తగ్గిస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. ఇప్పుడు అన్న చెప్పినారు, నేను కూడా ఢిల్లీలో పెట్టింది ఏంటంటే ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్లో యాభై శాతం బీసీ మహిళలకు సబ్కోటా కల్పించాలని నినాదంతో పెట్టడం జరిగింది. ఎంపీలను కలిసిన అప్పుడు కూడా చ మాకైతే మేమన్నా మీ ఆస్తులు, ఐశ్వర్యం, మీ అంతస్తులు మీ మేము అడగట్లేదు. మాకున్నటువంటి రిజర్వేషన్ మాకు కల్పిస్తే దాని ప్రకారమే మాకు రావాల్సి మేము దక్కించుకుంటాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క పార్టీ ఏం చెప్తుంది, ఇప్పుడు మీకు తెలుసు కామారెడ్డి డిక్లరేషన్ అప్పుడు నలభై రెండు శాతం బీసీలకు కల్పిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. అదే మనం అడుగుతున్నాం, వాళ్ళు ఇస్తామని చెప్పిర్రు. ఇప్పుడు ఇప్పుడు అడుగుతుంది కూడా అదే. ఈ రోజు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా రిజర్వేషన్లు మాకు కల్పిస్తే మాకు నష్టమేం లేదు. కానీ ఇక్కడ ఏంటంటే ఇస్తాము అని నోటి వరకు తీసుకొస్తున్నారు, తీరా వచ్చేసరికి ఏదో ఒక లోపం ఉంది అని చెప్పి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు కూడా వాళ్ళు కల్పిస్తాము అంటే ఇచ్చేంత వరకు కూడా నేను ఈ రోజు చెప్తున్నా, ఇచ్చేంత వరకు కూడా నాకైతే నమ్మకం లేదు. కానీ ఇప్పుడు అన్న చెప్పినట్టు ఇచ్చేంత వరకు కూడా మనం పోరాటం కొనసాగించాల.
అట్లాగే నామిటే నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. మీరు గమనిస్తే మీకు తెలుస్తుంది, అక్కడ వెలమలకి రెడ్లకు తప్ప పది మందిలో ఎనిమిది మంది వాళ్ళే తప్ప ఆ రెండు శాతం కూడా బీసీలకి వాళ్ళు నామినేటెడ్ పోస్టులకు మీరు గమనిస్తున్నారు. ఎక్కడ చూడు రెడ్లు రెడ్లు లేకపోతే వెలమలు తప్పించి ఎక్కువ శాతం కూడా రెడ్లే ఉన్నారు తప్ప.
చిలకలగూడ శ్రీ కట్టమైసమ్మ పోచమ్మ ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొన్న కార్పొరేటర్ శ్యామల హేమ ఒక లక్ష నలభై ఆరు వేల ఎనిమిది వందల పదహారు రూపాయల హుండీ లెక్కింపులు వచ్చినట్లు తెలిపారు. చిలకలగూడలోని శ్రీ కట్టమైసమ్మ పోచమ్మ ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమంలో కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ పాల్గొన్నారు. ఒక లక్ష నలభై ఆరు వేల ఎనిమిది వందల పదహారు రూపాయల హుండీ లెక్కింపులు వచ్చినట్లు తెలిపారు. ఆ అమ్మవారి కృప రాష్ట్ర ప్రజలపై ఉండాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వాహక అధికారి మహేందర్, ఆలయ చైర్మన్ గుంటి కృష్ణ, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. కుత్బుల్లాపూర్ మండలం గాజుల రామారం గ్రామంలో ప్రభుత్వ భూములను హైడ్రా కమిషనర్ పరిశీలించారు. ప్రభుత్వ భూముల పరిరక్షణకు హైడ్రా చర్యలు తీసుకుంటుందని కమిషనర్ చెప్పారు. రహదారులకు ఆటంకం లేకుండా చుట్టూ ఫెన్సింగ్ వేయడం, ప్రహారీలు నిర్మించి కాపాడుతామన్నారు. ప్రభుత్వ భూములకు సంబంధించి త్వరితగతిగా సర్వే చేయించి హద్దులు నిర్ణయించాలని కమిషనర్ అధికారులకు ఆదేశించారు. భూమి తనది అని పేర్కొంటే సంబంధిత పేపర్లు చూపించాలని సూచించారు. రెవెన్యూ అధికారులతో కలిసి సర్వే చేసి భూముల వివరాలను తెలుసుకోవడమే కాకుండా ఎవరైనా ఆక్రమణలో ఉంటే వాళ్లను ఖాళీ చేయించాలన్నారు. రాబో మంత్రివర్గ విస్తరణలో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మాదిగలకు రెండు మంత్రి పదవులు కేటాయించాలని Bahujan student J A C chairman Velpula Sanjay demand చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు ముప్పై రెండు లక్షలకు పైగా ఉన్నారని అన్నారు. మంత్రివర్గ విస్తరణలో కనీసం రెండు మంత్రి పదవులు అయినా ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో congress party మాదిగలకు తీరని అన్యాయం చేస్తుందని మండిపడ్డారు. congress party అధికారంలోకి రావడానికి మాదిగలు ఎంతగానో కృషి చేశారని అన్నారు. మాదిగలకు ఎంపీ టికెట్లలో రాజకీయ వాటాల్లో పూర్తి స్థాయిలో అన్యాయం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాదిగ ఎమ్మెల్యేలు ఎంతోమంది అత్యున్నత స్థాయిలో ఉన్నారని, అలాంటి వారికి సముచిత స్థానం కల్పించాలని కోరారు. ఎవరికీ వ్యతిరేకం కాదని, జనాభా దామాషా ప్రకారం మా వాటా మేము అడుగుతున్నామన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జనాభా కలిగినటువంటి మాదిగ సమాజానికి ఇవాళ అతిపెద్ద కమ్యూనిటీ అయినటువంటి ఈ మాదిగ సమాజానికి మంత్రివర్గ విస్తరణలో కనీసం రెండు పదవులైనా ఇవ్వాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని తెలియజేస్తూ, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో congress party నిజంగా మాదిగలకు తీవ్రని అన్యాయాన్ని, నష్టాన్ని సమకూర్చే పనిలో ఇప్పటిదాకా చేసింది. ఈ పార్టీ పవర్లో రావడానికి, అధికారాన్ని చేజిక్కించుకోవడానికి మాదిగలు గత ప్రభుత్వం చేసిన అన్యాయాలపైన పోరాటం చేసి ఒకవైపు కాంగ్రెస్ పార్టీని వెన్నుదండుగా నిలబడితేనే ఈ పార్టీ అధికారంలోకి వచ్చిందనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు ఎంపీ టికెట్లో తీవ్రని అన్యాయం చేసిర్రు, రాజకీయ వాటాలో పూర్తి స్థాయిలో అన్యాయం జరుగుతుంది. మా మాదిగ కమ్యూనిటీలో ఉన్నటువంటి చాలామంది ఎమ్మెల్యేలు ఒక ఉత్తమమైనటువంటి ఎమ్మెల్యేలు, అత్యున్నతమైనటువంటి మేధావి మేధస్సు కలిగినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్లకు మీరు సముచిత స్థానాన్ని కల్పించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నదని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకనంటే గోల్డ్ మెడలిస్టులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంకా మేధస్సు కలిగినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి అట్లాంటి వాళ్ళను మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ కమ్యూనిటీకి మీరు సముచిత స్థానాన్ని కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారిపై ఉన్నదని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకనంటే ముప్పై రెండు లక్షలు కలిగినటువంటి సింగిల్ కమ్యూనిటీ మాదిగ కమ్యూనిటీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సందర్భాన్ని మీకు తెలుసు. అయినా కూడా ఇవాళ మేము ఎవరికి వ్యతిరేకం కాదు, జనాభా దామాష ప్రకారం మేము వాటా అడుగుతున్నాం. మీరు కనీసం ఇంకా రెండు మంత్రి పదవులైనా ఈ రాష్ట్రంలో ఈ కమ్యూనిటీకి, మాదిగ కమ్యూనిటీకి మీరు కేటాయించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మీకు ఖచ్చితంగా ఈ కమ్యూనిటీ పట్ల చిత్తశుద్ధి అంటే మీరు మాటలకే నేను మాదిగని, నేను పెద్ద మాదిగనని చెప్పడం కాదు, ఈ కమ్యూనిటీ ఉన్నట్లు ఉన్నటువంటి బిడ్డలకు మీరు మంత్రి పదవి ఇచ్చినప్పుడే మీరు నిజంగా పెద్ద మాదిగ అవుతారు.
శిక్షణ సందర్భంగా విన్యాసాలు నిర్వహిస్తుండగా రెండు పైలట్ జెట్ విమానాలు గాలిలో ఢీకొట్టాయి. అయితే పైలట్లు పారాచూట్ల సహాయంతో దూకేశారు. గాయపడిన వారు స్పృహ తప్పినట్లు అధికారులు తెలిపారు. ఫ్రాన్స్లోని సెయింట్ డైజియర్ ప్రాంతంలోని ఎయిర్ బేస్ సమీపంలో ఈ ఘటన జరిగింది. గాలిలో విన్యాసాల సందర్భంగా రెండు జెట్ విమానాలు ఢీకొన్నాయి. ఒక విమానం కూలిపోవడంతో మంటలు ఎగిసిపడ్డాయి. ఇద్దరు పైలట్లు, ఒక వ్యక్తి పారాషూట్ సహాయంతో ఆ విమానం నుండి బయటపడ్డారు. అయితే కింద పడిన వారు తీవ్రంగా గాయపడ్డారు. వారిని వెంటనే హాస్పిటల్కి తరలించారు. ఆ ముగ్గురు స్పృహ తప్పినట్లు అధికారులు తెలిపారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని చెప్పారు. ఈ సంఘటనపై దర్యాప్తు జరుపుతున్నట్లు వెల్లడించారు. మరోవైపు పైలట్ జెట్లు గాలిలో ఢీకొన్న వీడియో క్లిప్ సోషల్ మీడియాలో viral అయింది. ప్రగతి నగర్కు చెందిన ప్రసాద్ అనే వ్యక్తి తన గృహ సముదాయం లెవెన్ కేవీ లైన్ను మార్చడానికి మరియు ఫిర్యాదుదారుడి భవనానికి కేబుల్ వేయడానికి పని అంచనా వేయడానికి ముప్పై వేల లంచం డిమాండ్ చేసినట్లు అవినీతి నిరోధక శాఖ అధికారులకు సంప్రదించిన బాధితుడు ఫిర్యాదు స్వీకరించి ఏసీబీ సిటీ రేంజ్ యూనిట్ లంచం మొత్తాన్ని ఏఈ సురేందర్ రెడ్డి నుండి స్వాధీనం చేసుకున్నారు.
ప్రగతి నగర్కు చెందిన ప్రసాద్ అనే వ్యక్తి తన గృహ సముదాయం లెవెన్ కేవీ లైన్ను మార్చడానికి మరియు ఫిర్యాదుదారుడి భవనానికి కేబుల్ వేయడానికి పని అంచనా వేయడానికి ముప్పై వేల లంచం డిమాండ్ చేసినట్లు అవినీతి నిరోధక శాఖ అధికారులకు సంప్రదించిన బాధితుడు ఫిర్యాదు స్వీకరించి ఏసీబీ సిటీ రేంజ్ యూనిట్ లంచం మొత్తాన్ని ఏఈ సురేందర్ రెడ్డి నుండి స్వాధీనం చేసుకున్నారు. సరికి ఇల్లు గుల్లా అయిన ఘటన అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. అల్వాల్ పిఎస్ పరిధిలోని రామాలయం వీధిలో రాత్రి వేళల్లో ఇంటి తాళాలు పగలగొట్టి గుర్తు తెలియని దుండగులు దొంగతనం చేశారు. సుమారు ముప్పై తులాల బంగారం, డెబ్బై వేల నగదు చోరీకి గురైనట్లు గుర్తించిన ఇంటి యజమాని అల్వాల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న అల్వాల్ పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా దొంగలను గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. రాత్రి వేళల్లో తాళాలు వేసిన ఇండ్లను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధిలోని కమ్మగూడ రెవెన్యూ పరిధిలో ఉన్న సర్వే నెంబర్ రెండు వందల నలభై ఒకటి, రెండు వందల నలభై రెండు, రెండు వందల నలభై నాలుగు మరియు రెండు వందల నలభై ఐదులో ఉన్న గుండ్ల రాజమ్మకు చెందిన సుమారు అరవై ఎకరాల భూమి గత కొన్ని సంవత్సరాలుగా కోర్టు కేసు పెండింగ్లో ఉండగానే కొంతమంది ఈ ల్యాండ్లో వెంచర్లు వేసి అమాయక ప్రజలకు అమ్ముతున్నారు. ఇప్పుడు కోర్టు పది ఎకరాల తొమ్మిది గుంటలకు ఫైనల్ డిగ్రీ ఆర్డర్ ఇచ్చింది. దీనితో సదరు భూమిలో ఉన్న సుమారు మూడు వందల మంది ప్లాట్లు కొనుగోలు చేసిన యజమానులు రోడ్డున పడ్డారు. కోర్టు ఆర్డర్తో పది ఎకరాల్లో ఉన్న ఫ్రీ క్యాఫ్ట్ మరియు చిన్న చిన్న నిర్మాణాలను పూర్తిగా కూల్చివేశారు. ఆర్డర్ పొందిన భూ యజమానులు అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ప్లాట్లు కొనకూడదు, అమ్మకూడదు అంటూ పలుమార్లు హెచ్చరించినప్పటికీ కొంతమంది బ్రోకర్లు మాయమాటలు చెప్పి అమాయకపు ప్రజలను తక్కువ ధర ఆశ చూపించి వాళ్ళని మోసం చేశారని, ప్రస్తుతం మాకు వచ్చిన కోర్టు ఆర్డర్ ప్రకారం మా ల్యాండ్లో ఇల్లు కట్టుకున్న వారిని వదిలేసి మిగిలిన మిగతా ల్యాండ్ మాత్రం స్వాధీనం చేసుకుంటామని కోర్టు ఆర్డర్ ప్రకారం మా భూమి మేము స్వాధీనం చేసుకుంటున్నట్లు సదరు భూ యజమానులు తెలిపారు. అధిక మొత్తంలో డబ్బు సంపాదించాలి అనే ఉద్దేశంతో పలు పోలీస్ స్టేషన్స్ పరిధిలో వరుసగా ల్యాప్టాప్లు దొంగతనాలకు పాల్పడుతున్న జీవ గణేశన్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు వెల్లడించారు.
ఈ సందర్భంగా ఏసీబీ మాట్లాడుతూ నిందితుడు జీవా గణేష్ అనే వ్యక్తి తన ఊరి పక్కన ఉన్న కుమార్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. వీరిద్దరూ మేస్త్రి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే ఇలానే కొనసాగితే మనం డబ్బు సంపాదించడం కష్టమని దొంగతనాల్లో మెలకువలు నేర్చేందుకు కుమార్ జీవ గణేష్ను తీసుకొని ముంబైలో సెల్ ఫోన్ మరియు ల్యాప్టాప్ దొంగతనాలకు సంబంధించి శిక్షణ అందించారు. దీంతో మరలా తిరిగి వచ్చి దొంగతనాలకు పాల్పడ్డాడు. విద్యార్థులు, ఉద్యోగులు ఇంట్లో నిద్రిస్తున్న సమయాల్లో ల్యాప్టాప్స్ను దొంగతనం చేసి అమ్మేసి జల్సాలకు డబ్బులు వినియోగించేవాడు. దీనిలో భాగంగా కేపీహెచ్బీ కాలనీలోని ఫేజ్ వన్ సెవెన్లో వరుస దొంగతనాలకు పాల్పడడంతో ఘటనపైన కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
వాళ్ళ టీం తోటి కేపీహెచ్బిలో ఎల్ఐజి ఫేజ్ వన్ ఫేజ్ సెవెన్లో తిరిగి అక్కడ కేసులు రిజిస్టర్ చేశారు. స్టూడెంట్స్ ఇల్లు తీసుకొని ఇండివిజువల్గా డోర్స్ తెరుచుకొని నిద్రపోతున్న సమయంలో ఈ ల్యాప్టాప్స్ దొంగతనం చేశారు. ఈ ఎల్ఐజి ఫేజ్ వన్లో మూడు ల్యాప్టాప్లు, ఒక మొబైల్ ఫోన్ పోయింది. ఫేజ్ సెవెన్లో ఒక ల్యాప్టాప్ హెచ్పిది దొంగతనమైంది. వెంబడే టీమ్స్ అలర్ట్ చేసుకొని తిరుగుతుండగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు ఒక నేరస్తుడు అనుమానాస్పదంలో పెట్రోల్ బంక్ దగ్గర తిరుగుతుండగా crime team, crime inspector Ravikumar గారు, సిసిఎస్ టీము బాలానగర్ వీళ్ళు కలిసి అతన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఎంక్వైరీ చేయగా అతని పేరు జీవ గణేష్ ఎలియాస్ గణేష్. ఇతను స్వస్థలము వెజిటేబుల్ మార్కెట్ పటాన్చెరు సంగారెడ్డిలో. అతను ఎంక్వైరీ చేయగా కేపీహెచ్బిలో ప్లస్ కూకట్పల్లిలో, మియాపూర్లో ల్యాప్టాప్ దొంగతనాలు చేసినట్టు ఒప్పుకున్నారు. మొత్తము పది ల్యాప్టాప్లు, మొబైల్స్ రికవరీ చేసి అతని అదుపులో తీసుకొని రిమాండ్కు తరలించినాం.
ఎంత ఉంటుంది సార్ కాస్ట్?
ఒక్కొక్క ల్యాప్టాప్ ఈజీగా ఫిఫ్టీ సెవెంటీ దాని హెచ్పిని బట్టి ఉంటుంది. టోటల్గా వచ్చేసి సిక్స్ ల్యాక్స్ నుంచి ఎయిట్ ల్యాక్స్ వరకు ఉంటుంది.
దొంగతనానికి గల కారణాలు ఏంటి సార్? ఏమన్నా ఇంతకుముందు ఏమైనా?
ఇంతకుముందు ఈయన మేస్త్రి పని చేసేది. ఇతనికి ఒక ఫ్రెండ్ అయ్యిండు కుమార్ అని చెప్పేసి. నా వెంబడి బాంబే రారా, నువ్వు ఎంత చేసినా ఈ మేస్త్రి పనిలో ఏం ఉపయోగం ఉండదు, బాంబే తీసుకొని పోయి ఇతనికి దొంగతనాలు నేర్పించారు, ఈజీ మనీ ఎట్లా చేయాలి అని చెప్పేసి ఈ IT ఎంప్లాయీస్ని ఎంచుకొని ఇండ్లలో రాత్రిపూట పని చేసి మార్నింగ్ పని చేసుకొని వచ్చి నిద్రపోతుంటారు అదమర్చి. ఆ టైంలో ల్యాప్టాప్ ఎట్లా కొట్టేయాలని ఓన్లీ ల్యాప్టాప్స్, మొబైల్స్ దొంగతనం చేస్తారు.